కోసిగి రైల్వే స్టేషన్లోని పలు రైళ్లు ఆపాలి. కోసిగిలో రైల్వే గేటు తొలగించి ఫ్లైఓవర్ బ్రిడ్జిను ఏర్పాట్లు చేయాలి. ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ఎంపీ నాగరాజు, ఇన్ఛార్జ్ రాఘవేంద్ర రెడ్డికి పలువురు వినతి పత్రాన్ని అందజేశారు. సంక్షోభంలోనూ సంక్షేమం సృష్టించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ వంద రోజుల్లో ప్రజలు మెచ్చే పాలన రాష్ట్ర ప్రజలకి అందించడం జరిగిందని ఎంపీ బస్తిపాటి నాగరాజు, మంత్రాలయం నియోజకవర్గం T D P incharge Raghavendra Reddy, Janasena incharge లక్ష్మణులు అన్నారు. గురువారం నాడు మండల కేంద్రమైన కోసిగిలో గ్రామ సర్పంచ్ కుమారి అయ్యమ్మ అధ్యక్షతన మాజీ జడ్పీటీసీ జక్కిలిగేని వెంకటేష్లు ఆధ్వర్యంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం రేణుకా ఎల్లమ్మ దేవాలయం మైదానంలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంపీ బస్తిపాటి నాగరాజు, ఇన్ఛార్జ్ రాఘవేంద్ర రెడ్డిలు హాజరయ్యారు. ముందుగా కోసిగిలో రంగప్పగట్టు వద్ద నుంచి ఎల్లమ్మ గుడి మైదానం వరకు తెలుగు తమ్ముళ్లు పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ నిర్వహించి వారికి స్వాగతం పలికారు. అనంతరం వారు రేణుకా ఎల్లమ్మ దర్శనం చేసుకోవడం జరిగింది. అనంతరం జరిగిన కార్యక్రమంలో ఎంపీ నాగరాజు, ఇన్ఛార్జ్ రాఘవేంద్ర రెడ్డిలు మాట్లాడారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ల ఆధ్వర్యంలో రాష్ట్రం సర్వతోముఖ అభివృద్ధి చెందుతోందని తెలిపారు. దేవరపేట రోడ్డుకు ఒక కోటి ముప్పై లక్షలు, సాతనూరు కొట్టాల కల్వర్టుకు నలభై మూడు లక్షలు మంజూరు అయినట్లుగా తెలియజేశారు. త్రాగునీటి సమస్య పరిష్కారం చేస్తామని చెప్పారు. అలాగే కోసిగి మండలం స్పెషల్ ఆఫీసర్ శ్యాముల్ రాజు మాట్లాడుతూ కోసిగి మండల అభివృద్ధికి అన్ని రకాల ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ఇన్ఛార్జ్ నల్లగోని విష్ణువర్ధన్ రెడ్డిలు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ రాజన్ ప్రసాద్, తహసీల్దార్ నిత్యానందరాజు, తెలుగుదేశం యువ నాయకుడు రాకేష్ రెడ్డి, తెలుగుదేశం నాయకులు Muthureddy Ramireddy, Tovi Ramakrishna, Gnanesh, Telugu Desam party town president C Narasareddy, Arivili Veeresh, Sottaiah, Ayyanna, Vakrani Venkatesulu, Manikyaraju, panchayat కార్యదర్శి తిరుమలేష్ రెడ్డి, బీజేపీ అధ్యక్షుడు రాముడు, అధికారులు, జనసేన నాయకులు హనుమేష్, పొదుపు మహిళల కార్యకర్తలు పాల్గొన్నారు. కాగా కార్యక్రమం అనంతరం కోసిగి మోడల్ స్కూల్స్ ను M P Nagaraju, incharge Raghavendra Reddy, special officer Shyamul రాజును సందర్శించారు.
గారు స్పెషల్ ఆఫీసర్ గారు కూడా మీకు చాలా మంచి ఆఫీసర్ ఉన్నారు. డివిఓ హోదాలో, ఆర్జేడీ హోదాలో సార్ ఉన్నారు, అనుభవజ్ఞులు. సార్ కూడా ఈ సభాముఖంగా చెప్తాను, నేను కలెక్టర్ గారి దృష్టికి నేను రేపే తీసుకుపోతాను సార్. రేపు సాయంకాలంకి వీలైతే ఎల్లుండి కింద మీకు దీని మీద కలెక్టర్ గారితో నేను హామీ ఇప్పిస్తానని చెప్పేసి ఈ సభాముఖంగా డంప్ యార్డ్ విషయంలో నేను తెలియజేస్తున్నాను. ఇకపోతే రైల్వే రిజర్వేషన్ గురించి సర్పంచ్ గారు చెప్పారు. నేను ఖచ్చితంగా ఏదేమైనా కూడా శీతాకాల సమావేశాల్లో పార్లమెంట్ అడుగుపెట్టా అంటే ఖచ్చితంగా ఈ రెఫరెండం తీసుకొని ఈ రైల్వే రిజర్వేషన్ తుంగభద్రకు చేయాలంటే ఇక్కడ కూడా చేసే విధంగా, అంతేకాక కొన్ని రైళ్లు ఆపాలంటే ఇక్కడ నా రైళ్ళ మీద కూడా నేను సపరేట్గా ఆ రెఫరెండం తీసుకొని, ఎందుకంటే సోదరులారా వాస్తవం ఏంటంటే ఇది మన సమస్య మనదే కాదు, దేశవ్యాప్తంగా ప్రతి ఎంపీ గళం విప్పుతా ఉన్నారు. అక్కడ చాలా చాలా రైళ్లు చాలా స్టేషన్లు ఆగట్లేదని చెప్పేసి దీని మీద చాలా చర్చ జరుగుతూ ఉంది. బట్ మన అదృష్టం ఏమంటే ఇలా కోసిగి అనేది ఒక మండలం హెడ్ క్వార్టర్ కాబట్టి మనకు ఆపాల్సినటువంటి ఆవశ్యకత చాలా ఉంది. ఇక్కడ ఒక మండలం హెడ్ క్వార్టర్, ఇది ఒక గ్రామం కాదు ఇక్కడ. కాబట్టి ఖచ్చితంగా రైళ్ల విషయంలో నేను రైల్వే మంత్రి గారికి తీసుకుపోయి దానికి పరిష్కారం కూడా కనుక్కుంటా అని చెప్పేసి ఈ సభాముఖంగా మరొకసారి మీకు హామీ ఇస్తున్నాను.
ఇకపోతే డ్రింకింగ్ వాటర్ చెప్పారు. డ్రింకింగ్ వాటర్ విషయానికి వస్తే మన కర్నూలు జిల్లా అంతా చాలా ఎక్కడ విషయం దారుణమైన పరిస్థితి. మరి చంద్రబాబు గారు కూడా ముఖ్యమంత్రి వర్యులు దీని మీద ఈ రోజు పత్తికొండలో జరగాల, కొన్ని కారణాల వల్ల ఈ రోజు కూడా రద్దు అయిపోయింది. ఒకటో తారీఖు సార్ వస్తున్నారు పత్తికొండకు, ఒకటో తారీఖు వస్తున్నారు కాబట్టి ఆ సభ సాక్షిగా మనం ఈ కర్నూలు పశ్చిమ ప్రాంతానికి ఏదైనా ఒక వరం తీసుకుంటామని చెప్పేసి కూడా అడగడానికి కూడా నేను ఎక్కడ కూడా కించిత్ అవకాశం ఉన్నా కూడా సార్తో ఆ రోజు మనం పశ్చిమ ప్రాంతానికి ఆయనతో వరాలు ఇప్పించుకుని కూడా చేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాను.
అయితే చాలా మందికి తెలుగుదేశం సానుభూతి పరులు ఉన్నారని అని చెప్పి చాలా మందికి తీసేయడం జరిగింది. కార్యకర్తలు కూడా ప్రతి ఒక్కరిని గుర్తించి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సేవ చేస్తున్నాడో ప్రజలకు, మన నియోజకవర్గంలో కూడా నేను సేవ చేస్తా, మీకు అండ ఉంటా, మీ కార్యకర్తలు కూడా ఖచ్చితంగా మన గ్రామాల్లో సేవ చేయవలసిన బాధ్యత.
అని ధైర్యంగా ముందుకొచ్చిన ప్రభుత్వమే ఎన్డీఏ ప్రభుత్వం. నూరు రోజుల లోపల ఏ ప్రభుత్వం కూడా, ఏ పార్టీ కూడా ఇంతకుముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇలా రాలేదు. మేము ఇలా నూరు రోజుల లోపల మీ దగ్గరకు వచ్చినామంటే మేము సంక్షేమ పథకాలు అమలు చేయడంలో మేము వెనకడుగు వేయలేదు. ఈ నూరు రోజుల లోపలే నూను నూరు కార్యక్రమాలు చే చేపట్టాం. సంక్షేమ పథకంలోనూ అభివృద్ధిలోనూ ఎక్కడ కూడా మనకు వెనకడుగు వేయలేదు. చాలామంది విమర్శిస్తున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆధారం లేకుండా మాట్లాడుతున్నారు. మేము సంక్షేమ పథకాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమలు చేస్తూ వస్తున్నాం. ఎక్కడ మేము తగ్గాం? నాలుగు వేలు ఇస్తామన్నాం, ఇచ్చాం. అంతకుముందు పోయిన నెలలో ఒక్క వెయ్యి కలుపుకొని ఈ నెల నాలుగు వేలతో ఏడు వేల రూపాయలు ఒకే నెల ఇవ్వడం జరిగింది. తర్వాత ఎన్నో కార్యక్రమాలు ఇప్పుడు దీ ఆయన కె పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వారు. ఆయన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఎన్నో అప్పుడే ఎన్డీఏ కూటమి నరేంద్ర మోదీ ప్రధానమంత్రితో మాట్లాడి ఈ గ్రామాలకు నిధులు కూడా కొన్ని విడుదల చేయడం జరిగింది. తప్పకుండా నారా చంద్రబాబు నాయుడు నా ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా తప్పకుండా గ్రామాలకు మంచి జరుగుతుంది. ఎందుకంటే గ్రామీణ పంచాయతీరాజ్ శాఖ మంత్రినే పవన్ కళ్యాణ్. కాబట్టి మీకు నిధుల కొరత లేదు, గ్రామాల్ని హండ్రెడ్ పర్సెంట్ అమలు పరిచి తీరుతాం. గ్రామాల్ని మేము అభివృద్ధి చేసి తీరుతాం. ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో బీజేపీ, జనసేన, టీడీపీ మూడు కలిసిన ప్రభుత్వమే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. ఈ ఎన్డీఏ కూటమి కావడానికి ముఖ్య కారణం మన కీలక పాత్ర పోషించిన మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ఆయన. కాబట్టి ఈ మనము రాష్ట్రంలో ఘన విజయం సాధించామంటే అది ఎన్డీఏ కూటమి వల్ల ఫలితమే నన్ను ఈ సభాముఖంగా నేను సగర్వంగా చెప్పుకుంటున్నా.